జాన్ బన్యన్ అనే భక్తుడు ఏమన్నాడంటే, నువ్వు పాపం చేస్తే పశ్చాత్తాపం పడకుండా నిద్రపోకు అని. అవునండి, పాపాలు చేస్తూ పాపములను దేవుని పాద సన్నిధికి తేకుండా అలాగే పడుకుంటే ఆత్మలో నెమ్మది ఉండదు, సమాధానం ఉండదని గుర్తుంచుకోవాలి మనం. ఎందుకంటే దావీదు కూడా పాపం చేసినప్పుడు, తప్పులు చేసినప్పుడు మరి రాత్రంతా కన్నీరు కార్చేవాడంట. తన కన్నీటిలో తన పరుపు కొట్టుకొని పోయేదంట. అంతగా దేవుని సన్నిధిలో పశ్చాత్తాప ప్రార్థన చేసేవాడంట దావీదు. మరి పాపములు ఒప్పుకున్న వారే దేవుని కనికరాన్ని పొందుతారు, పశ్చాత్తాపడిన వాళ్ళే దేవుని దయను పొందుతారు. కాబట్టి మనం ప్రతిరోజు దినమంతటిలో చేసిన తప్పులు, పాపములు ఏదున్నా కూడా రాత్రి పడుకునే లోపు దేవుని సన్నిధిలో ఒప్పుకోవాలి.